హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక రెడ్ బెలూన్ ఉంది. దీన్ని పిన్నుతో గుచ్చితే బ్లూ కలర్లో మారుతుంది. అది ఈరోజు మ్యాజిక్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడొచ్చు. అయితే చూడండి, పిన్నుతో గుచ్చుతున్నాను, అది బ్లూ కలర్లో మారిపోతుంది. అయితే ఇది ఎలా అని తర్వాత తెలుసుకుందాం. ముందు ఒక చిన్న క్లిప్ చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు హనుమంతుడు
హాయ్, రామాయణంలో హనుమంతుడు తన గుండెను చీల్చుకొని శ్రీరాముణ్ణి సీతాదేవిని చూపించాడని మనం చదువుకున్నాం.
హనుమంతుడు గుండెని చీల్చి శ్రీరాముడు
అయితే అంత పెద్దది మనం చేయలేం, కానీ చిన్న విజువల్ ఎఫెక్ట్స్ ఉపయోగించి మాత్రం ఇప్పుడు చూపిస్తాను చూడండి.
అంత పెద్దది నేను ఒక చిన్న
1 2 3 4 చూడండి, ఇదంతా గ్రాఫిక్ మిర్రర్లో కనిపించినట్టు కనిపిస్తుంది. అయితే ఇదంతా బ్యాక్గ్రౌండ్ చేంజింగ్, అంటే ఇది మన వీడియో బ్యాక్గ్రౌండ్ చేంజింగ్ ద్వారా సాధ్యం అవుతుంది. ఇది మీరు కూడా చేయొచ్చు, బ్యాక్గ్రౌండ్ చేంజింగ్ సాఫ్ట్వేర్ని ఉపయోగించి లేదా యాప్ను ఉపయోగించి. ఓకే, ఇప్పుడు మ్యాజిక్ సీక్రెట్ని తెలుసుకోండి. రైట్, ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయే మ్యాజిక్ ఏంటంటే, ఇప్పుడు మీరు ముందుగా రెండు బెలూన్లు తీసుకోండి.
ఈరోజు మీకు ఏంటంటే బెలూన్
రెండు కలర్ బెలూన్లు, అంటే ఒకటి రెడ్, ఒకటి బ్లాక్.
బఠానీ
ఒక బఠానీ గింజని ఒక బెలూన్లో వేయండి.
గింజ
రైట్, అలా వేసి ఈ రెండవ బ్లూ కలర్లో ఉన్న బెలూన్ కూడా అందులోపల లోపల పెట్టేస్తే, అంటే ఇదేది మన ఫ్రెండ్స్ చూడకుండా చేసి వాళ్ళ ముందు చేస్తే కొద్దిగా థ్రిల్లింగ్గా ఉంటుంది.
బ్లూ బెలూన్ని బ్లూ బెలూన్ ఇందులో
వాళ్ళు కనిపించకుండా ముందే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. అలా లోపల కంప్లీట్గా పెట్టి అలా పట్టుకోవాలి.
కరెక్ట్గా
లోపల ఉన్న బెలూన్ కనిపించకుండా పట్టుకుంటే బాగుంటుంది, థ్రిల్లింగ్గా ఉంటుంది. చూడండి, పైకి ఉన్నది బ్లూ కలర్ది మనకు కనిపిస్తూనే ఉంది. అయితే మనం ఇది చేసేటప్పుడు కనిపించకుండా పట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు వాళ్ళు మన ఫ్రెండ్స్ ముందు అది సాధారణంగా మనం బెలూన్ ఊదేటట్లు మాత్రమే అది పెద్దగా ఊదాలి. చూడండి, నేను ఇప్పుడు ఊది మీకు చూపిస్తాను.
చూడండి,
రైట్, చూసారా, ఇది చిన్నగా ఊదాను, ఇంకా పెద్దగా ఊదితే బాగుంటుంది, ఇంకా పెద్దగా ఊదాను. ఇప్పుడు దాని వెనక వైపు ఊదిన తర్వాత దాని వెనక వైపు మనం బఠానీ పెట్టిన ప్లేస్ కనిపిస్తుంది చూసారా, బఠానీ గింజ పెట్టిన ప్లేసు.
రెడ్ కలర్లో ఉంది కదా,
ఇప్పుడు దానిని ఒక పిన్నుతో కానీ లేదా ఒక సూదితో కానీ కరెక్ట్గా ఆ పాయింట్, అంటే లోపల బెలూన్కి ఏమీ డ్యామేజ్ కాకుండా పై బెలూన్కి మాత్రమే బఠానీ గింజ పైన మనం పిన్నుతో గుచ్చినట్లయితే ఏమవుతుంది చూడండి ఒకసారి. రైట్, అలాగా పైనున్న బెలూన్ పేలిపోతుంది, అగో కిందకి ఆ వేస్ట్ మిగులుతుంది, లోపల ఉన్న బ్లూది కనిపిస్తుంది. ఇదే.